హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారా? బాగున్నారా? నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరికీ ముందుగా ఉగాది శుభాకాంక్షలు. ఈ రోజు మనకి ఉగాది గురించి చెప్పుకుందాము. ఉగాది రోజు చేసే పరిహారాల గురించి చెప్పుకుందాము. ఈ టాపిక్లోకి వెళ్ళే నాకు కొంచెం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆల్ మీద ప్రెస్ చేయండి. ఎందుకంటే ముందు ముందు తీసేయడం మీకు రావాలంటే నన్ను సబ్స్క్రైబ్ అయితే ఖచ్చితంగా చేసుకోండి. మనమైతే వీడియోలోకి వెళ్దాము. ఉగాది పండుగ రోజున అందరూ చాలా పరిశుభ్రంగా ముందుగానే అన్నీ శుభ్రం చేసుకొని ఇంట్లో పూజలు అయితే చేసుకుంటాము. కొత్త బట్టలు, కొత్త వస్తువులన్నీ తెచ్చి ఇంట్లో పెట్టుకుంటాము. అలాంటప్పుడు కొన్ని వస్తువులు కనుక తెచ్చి పెట్టుకున్నారంటే మీకు సంవత్సరం అంతా Lakshmi Devi anugraham లభిస్తుంది. అంతేకాదు, మనకి ఏదైనా సరే మనం Lakshmi Devi anugraham లభించాలంటే అమ్మవారికి ఆ రోజు ముఖ్యంగా పూజ చేయాల్సి వస్తుంది. అందరి దేవతలకు మనం పూజ చేసినట్టు ఆ రోజు లక్ష్మీదేవికి కనుక ఎక్కువ పూజ కనుక చేశారంటే ఆ రోజు అమ్మవారి అనుగ్రహం లభించి మనకు సంవత్సరం అంతా బాగుంటుంది. అందువల్ల ఆ నమ్మకంతో ప్రతి ఒక్కరూ లక్ష్మీదేవికి అయితే పూజ చేస్తారు. కనుక మనమైతే ఎలాంటి వస్తువులు ఇంట్లో తెచ్చి పెట్టుకోవాలంటే మొదటిగా మనకి పసుపు కుంకుమ అనేది చాలా ఆనవాయితీ కాబట్టి ముందుగా అవే తెచ్చి ఇంట్లో పెట్టుకోవాలి. పసుపు, కుంకుమ, ఉప్పు, బియ్యం, ఇంకా చీపురు కట్ట, కొత్త వస్తువులు, అమ్మవారికి కావలసిన సామాగ్రి అన్నీ ఆ రోజు కొని తెచ్చి ఇంట్లో పెట్టుకోవాలి. ఒకవేళ మీ స్తోమత కనుక బాగుండిందంటే ఏదైనా సరే బంగారం వస్తువు చిన్నదైనా కొని తెచ్చి పెట్టుకోండి. ఎందుకంటే బంగారం కనుక తెచ్చి పెట్టుకున్నారంటే ఆ రోజున కొత్త సంవత్సరం కాబట్టి మీకు బంగారం అనేది మీరు ఎప్పుడు అనుకున్న అప్పుడు కొనుక్కునే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు బంగారం కొనే వాళ్ళైతే ఖచ్చితంగా బంగారం తెచ్చిపెట్టుకోండి. ఎందుకంటే కొత్త సంవత్సరం రోజు బంగారం కొన్నారంటే Lakshmi Devi anugraham లభించి అమ్మ ముందర పెట్టి కనుక పూజ చేస్తే అమ్మవారి అనుగ్రహం లభించి మీరు ఇంకా అష్టైశ్వర్యాలు తులతూగుతారు. కావున లక్ష్మీదేవి ముందర బంగారం కాసైనా పెట్టండి. ఒకవేళ ఏమీ లేదనుకునే వాళ్ళు రూపాయి కాయనైనా సరే మనం పెట్టుకోవచ్చు అనమాట. రూపాయి బిళ్ళని పెట్టుకొని అమ్మవారికి పూజ చేసుకోవచ్చు. Lakshmi Devi anugraham కోసం మనం ముఖ్యంగా పసుపు కుంకుమలు అనేటివి చాలా ముఖ్యమైనవి. ఆ రోజు పసుపు కుంకాలు, ఉప్పు అన్నీ తెచ్చిపెట్టుకున్న తర్వాత బియ్యం ఎందుకు చెప్పానంటే మనం ఏదైనా సరే సంపాదించేది మనం Lakshmi Devi anugraham కూడా సంపాదించేది. ఎందుకంటే మనం అన్నీ మనకి అభివృద్ధి చెంది మనం ఖచ్చితంగా అయితే అన్నం తినకుండా అయితే ఉండలేం కదా అండి. బియ్యం అనేది అన్నపూర్ణాదేవికి వస్తుంది కాబట్టి ఆ రోజు బియ్యం అనేది తెచ్చిపెట్టుకుంటే అన్నపూర్ణాదేవి అనుగ్రహం కూడా లభిస్తుంది. లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన బియ్యం కూడా అమ్మవారి ముందు పెట్టి కనుక పూజ చేశారంటే మీకు Lakshmi Devi anugraham కలిగి అన్నపూర్ణాదేవి కూడా ఎంతో సంతోషించి అన్నపూర్ణ అనుగ్రహం కూడా కలుగుతుంది. అందువల్ల బియ్యం అయితే ఖచ్చితంగా తెచ్చిపెట్టుకోండి. బియ్యంతో చేసే ఈ పరిహారం చాలా సమస్యలనేది దూరం చేస్తుంది. అంతేకాదు, సమస్యలు దూరం అయిన తర్వాత మీకు Lakshmi Devi anugraham లభిస్తుంది. లక్ష్మీదేవి పటం ముందర ఇంట్లో మనం శుచి శుభ్రాలు చేసుకొని చాలా నీట్గా ఉంటాం కాబట్టి, కొత్త బట్టలు వేసుకొని అన్నీ ఉంటాం కాబట్టి, అమ్మవారికి పూజ చేసుకుంటాం కాబట్టి పూజ చేసేటప్పుడు మనం ఉప్పు గుప్పెడంతా ఉప్పు పోసుకొని అమ్మవారి ముందర పెట్టి దాని మీద పసుపు కుంకాలు వేసి అమ్మవారి పటం ముందర పెట్టాలన్నమాట. ఆ పసుపు కుంకాలు, ఉప్పు, మనకి ఇంకా ఏమైనా సామాగ్రి, పూజ సామాగ్రి తెచ్చిపెట్టుకుంటాం కదండి, అవన్నీ పెట్టుకొని పసుపు కుంకాలంటేనే మనకి ఇల్లంతా శుభం కలుగుతుంది. కావున పసుపు కుంకాలు తెచ్చి పెట్టుకోవాలి ఖచ్చితంగా.
ఆ తర్వాత పూజ చేసేటప్పుడు గణపతిని తయారు చేసుకుని ముందుగా పెట్టుకొని తర్వాత ఏ దేవుడికైనా సరే పూజించాలి. ఈరోజు ఉగాది రోజున అందరూ దేవుళ్ళకి మనం పూజ చేయొచ్చు. కానీ మనకి Lakshmi Devi anugraham కోసం చాలామంది లక్ష్మీదేవిని పూజిస్తారు కాబట్టి ఈ బియ్యంతో ఒక చిన్న పరిహారం చేయండి. ఈ బియ్యం వలన మనకి ఎందుకంటే పరిహారము, బియ్యంతో మనకి చేసిన పరిహారం అన్నపూర్ణాదేవికి ఆ అన్నపూర్ణాదేవి అనుగ్రహం కూడా లభిస్తుంది అన్నమాట. అంత చక్కటి పరిహారం ఇది. ఇది కనుక మీరు చేశారంటే మీకు ఎప్పుడు సంవత్సరంలో అన్నానికైతే కరువు ఉండదు. ఎందుకంటే మనం సంపాదించేది ఒక అన్నం కోసమే సంపాదిస్తాము. అందువల్ల మనం అష్టైశ్వర్యాల కోసం సంపాదిస్తాము. అందువలన అష్టైశ్వర్యాలు వచ్చినా మనకి ముందు అన్నం అనేది ప్రధానం కాబట్టి ముందు అన్నపూర్ణాదేవిని కూడా మనం పూజించుకోవాలి. అన్నపూర్ణాదేవిని పూజించుకొని తర్వాత లక్ష్మీదేవికి కూడా ఇలా పూజ చేయాలన్నమాట. ముందు బియ్యం అయితే ఒక రాగి ప్లేట్ కానీ ఇత్తడి ప్లేట్ కానీ తీసుకోండి. అందులో గుప్పెడంత బియ్యం సరిపడా రాగి ప్లేట్ నిండా బియ్యం పోయండి. బియ్యం పోసి దానిపైన పసుపు కుంకాలు వేసి ఆ తర్వాత అష్టదీపాలు అంటే 8 ప్రమిదలు పెట్టి 8 దీపాలు వెలిగించాలి. ఒక్కొక్క దీపం వెలిగించేటప్పుడు ఒక్కొక్క మంత్రాన్ని చదవాలి. లక్ష్మీదేవి అష్టలక్ష్మి మంత్రాలు ఉంటాయి కదా, అవి చదవండి. చదివి అమ్మ మా ఇంట్లో ఈరోజు కొలువయ్యిండు, మాకు ఇప్పటి నుంచి మాకు అన్ని ఆర్థిక ఇబ్బందులు తొలగిపోయి నీ అనుమతి కోరుతున్నాము అని చెప్పి అమ్మవారికి ప్రార్థన చేయాలి. అలా చేశారంటే అమ్మవారు ఎంతో ప్రీతికరం చెంది మీకైతే అమ్మవారి అనుగ్రహం లభిస్తుంది. మీకు అమ్మవారి అనుగ్రహం లభించిందంటే మీరు ఇంకా ఆ సంవత్సరం అంతా మాకు అంతా బాగుండాలి అని పూజ చేసిన తర్వాత మీకు ఆ సంవత్సరం అంతా శుభ సంతోషాలతో బాగా నిండిపోతారనమాట. అందువల్ల మీరైతే ఖచ్చితంగా ఈ పరిహారం చేయండి. ఈ పరిహారం చేసి లక్ష్మీదేవి అనుగ్రహం పొందండి, అన్నపూర్ణాదేవి అనుగ్రహం పొందండి. చాలామంది ఏమనుకుంటారు, ఏయో చేసేద్దాము, కానీ కొంతమంది దగ్గర డబ్బు లేకుండా పరిస్థితులు కూడా ఉంటాయి. అలాంటి వాళ్ళైతే ఖచ్చితంగా ఈ పరిహారాన్ని చేయండి. ఎందుకంటే పెద్దగా డబ్బు ఖర్చు పెట్టే పని లేదు కాబట్టి ఈ చిన్న పరిహారం చేసుకోండి, అమ్మవారి అనుగ్రహం పొందండి. ఎంతో ఖర్చు పెట్టి చేసే పరిహారాల కన్నా చిన్న చిన్న పరిహారాలు చేసుకుని అమ్మవారి ప్రేమ కూడా పొందొచ్చు. ఎందుకంటే మనం చేసే పరిహారాల్లో భక్తి ముఖ్యం. మనం ఏది చేసినా సరే అమ్మవారి ముందర మనకు భక్తి ముఖ్యం. ప్రేమతో చేశారంటే అమ్మవారి అనుగ్రహం లభిస్తుంది. అందువల్ల మనం చిన్న పరిహారాలు చేసుకున్న అమ్మవారికి ప్రేమతో చేశారంటే చాలా అంటే చాలా అమ్మవారి అనుగ్రహం లభిస్తుంది. మీకు అప్పటి నుంచి అన్ని డబ్బు సమస్యలు తొలగిపోయి అమ్మవారి అనుగ్రహం కలిగి మీరు అష్టైశ్వర్యాలు అయితే.